తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలను రాజమహేంద్రవరం సిటీ మెగా ఫ్యాన్స్ అధ్యక్షులు కుడుపూడి వెంకట చలపతిరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ నగర అధ్యక్షులు వై శ్రీను హాజరయ్యారు. సంజీవని బ్లడ్ బ్యాంక్ నందు రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, వృద్ధులకు చీరలు పంచిపెట్టడంతో పాటు పండ్ల వితరణ కూడా జరిగిందన్నారు. ఈ సందర్భంగా అభిమానుల హర్షధ్వానాలతో అందరూ కలిసి కేక్ కట్ చేసి చిరంజీవి పుట్టినరోజును కుటుంబ సభ్యుల్లా జరుపుకున్నారు. ప్రతి ఒక్కరూ సేవా మార్గంలో నడవాలనే సదుద్దేశంతో I bank, blood bank ద్వారా లక్షలాది మంది సేవలను వినియోగించుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జామి సత్యనారాయణ, ఎనిమిదో వార్డు జనసేన ఇన్ఛార్జ్ అక్కిరెడ్డి ప్రసాద్, దాసరి గురునాథం, టి సోమశేఖర్, భాష, నాని, ఆదిబాబు, జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఒక దిశానిర్దేశం చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. అన్నిటికీ మించి సమాజం పట్ల తన ఏ రంగం నుంచి ఏ ప్రజలు ఆదరిస్తే ఆ స్థానంలోనో ఆ ప్రజలకు తిరిగి ఏదో చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో Chiranjeevi and eye blood blood bank స్థాపించి ఎంతో మందికి రక్తదానం, నేత్రదానం చేస్తున్నటువంటి చిరంజీవి గారికి రాజమహేంద్రవరం జనసేన పార్టీ తరఫున, మెగా అభిమానుల తరఫున, పేరు పేరున అందరి తరఫున కూడా ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ముప్పై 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 ఐదు సంవత్సరాల క్రితం చిరంజీవి గారిని స్క్రీన్ మీద చూసినప్పుడు కానీ, ఆయన ఏ కులం అని కానీ, ఏ మతం అని కానీ, ఎవరికి సంబంధించిన వ్యక్తి అని కానీ తెలియని టైంలో మాకు ఊహ తెలిసేటప్పుడు చిరంజీవి గారిని కేవలం స్క్రీన్ మీద ఆయన నటన, ఫైట్స్ కానీ, డ్యాన్స్ కానీ చూసి ఆయన అభిమానించడం మొదలుపెట్టి తరువాత తర్వాత అదొక వ్యసనంగా మారి ఈ రోజున రాజమహేంద్రవరంలో కాదు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఒక చిరంజీవి అభి అభిమానిగా, చిరంజీవి గారి కుటుంబానికి సన్నిహితులుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి కారణమైనటువంటి మా ఆరాధ్య దైవం పద్మ విభూషణ్ చిరంజీవి గారికి ముందుగా నా తరపున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి నమస్సులు తెలియజేసుకుంటా ఉన్నాం. చిరంజీవి గారికి రావడానికి సినిమా రంగంలో అంతకు ముందు ఉన్నటువంటి అభిమానులు కానీ, చిరంజీవి గారు వచ్చిన తర్వాత చిరంజీవి గారి అభిమాన సంఘాలు ఏర్పడిన తర్వాత అభిమానులు కానీ స్పష్టంగా ఒక తేడాని చిరంజీవి గారితో ఒక గీత కింద గీసినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఎందుకంటే చిరంజీవి గారికి రావడానికి మునుపు అభిమానులు అంటే థియేటర్ల దగ్గర బ్యానర్లు కట్టడం, చిర సినిమాలు ఫుల్ అయ్యా లేవో చూడటం, లేకపోతే మా హీరో గొప్ప మా హీరో గొప్ప అని చెప్పి వాదనలు వేసుకున్నటువంటి అభిమానులు ఉన్నటువంటి పరిస్థితులు. చిరంజీవి గారు వచ్చిన తర్వాత ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత ఆయన మెగాస్టార్ గా తెలుగు సినిమా రంగాన్ని వేలుతున్నటువంటి రోజుల్లో అభిమానులు అంటే ఎలా కాదు, నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఒక సన్మార్గంలో ఒక మంచి సేవా మార్గంలో నడాలని చెప్పి చిరంజీవి I bank అని, బ్లడ్ బ్యాంక్ అని స్థాపించడం కానీ, కొన్ని కోటాను కోట్ల మందికి ఇవాళ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ ద్వారా రక్తం సరఫరా చేయడం కానీ, చనిపోయిన వారి ఐ కార్నియాన్ని కలెక్ట్ చేసి చూపు లేని వారికి చూపు ఇవ్వడంలో కానీ, బస్ షెల్టర్లు ఏర్పాటు చేయడం కానీ, చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, స్కూల్ పిల్లలకి యూనిఫామ్స్ కానీ, ఎన్నో రకాల కార్యక్రమాల ద్వారా ప్రజలకి నిరంతరం సేవలు అందిస్తూ, అభిమానులు అంటే కేవలం సినిమా దగ్గర ఉండే అభిమానులు కాదు, సేవ చేస్తేనే నా అభిమానులు అని చెప్పే విధంగా ప్రతి ఒక్క చిరంజీవి అభిమానులు కాకుండా ఇతర హీరో అభిమానులు కూడా సేవా మార్గం వైపు కనిపించిన నడిపించిన ఘనత ఒక చిరంజీవి గారికి చెందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన చూపిన బాటలో నడుస్తూ నిరంతరం ప్రజా కార్యక్రమాల్లో, ప్రజా సేవా కార్యక్రమాల్లో భాగమవుతూ మాకు అంటూ సొసైటీలో కానీ సంఘంలో కానీ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకునే విధంగా మేము కూడా ఆయన మార్గంలో నడుస్తూ ఈ రోజున ఆ రోజు ఏదైతే చిరంజీవి అభిమానిగా మా యొక్క ప్రయాణం మొదలైందో ఇవాళకి కూడా ఆయనతో పాటు ఆయన కుటుంబంతో పాటు జర్నీ చేస్తున్నటువంటి ఘనత మాకే ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉండే వ్యక్తులు స్వలాభం కోసం, వారికి రాజకీయ ప్రయోజనాల కోసం ఏదో ఒక పార్టీ జెండాను పట్టుకుని ఈ పార్టీలో మాకు ప్రయోజనం లేదు, ఈ పార్టీ వల్ల మాకు ఉపయోగం లేదు.